నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు నుంచి మన red tv భక్తిలో kalyanamastu అనే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవబోతుంది. అయితే దీంట్లో కళ్యాణం గురించి మరియు కుజదోషాలు మరేక అనేక సందేహాల గురించి మనం చర్చించబోతున్నాం. అయితే ప్రతి ఒక్కరూ వీక్షించాలి అనుకునేవారు ఖచ్చితంగా దీన్ని చూసి వారికి ఉన్న సందేహాలను ఖచ్చితంగా తీర్చుకుంటారని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు మనతో పాటు ఉన్నారు. అయితే ఆయనతో మాట్లాడి అసలు కళ్యాణంకి సంబంధించి కావచ్చు, మిగతా అనేక దోషాల గురించి కావచ్చు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మీరు కూడా ఇక నుంచి ఈ kalyanamastu అనే ప్రోగ్రామ్ని ఖచ్చితంగా వీక్షిస్తారని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మ.
గురువు గారు, వివాహానికి సంబంధించి ఏదైతే ఉందో అమ్మాయికి కావచ్చు, అబ్బాయికి కావచ్చు, వరుడు వధువు ఇద్దరికీ కూడా జాతకంలో పదహారు లగ్న కుండలు ఉంటాయి. అయితే ఏ కుండలిలో లగ్నం అనేది ఉండాలి, అయితే దాన్ని ఏ విధంగా చూడాలి అసలు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఉమ్
మనకి పదహారు లగ్న కుండలని ఉంటాయి.
అవును.
అంటే జాతకాన్ని ఒక జాతకాన్ని వరుడు కానీ వధువు కానీ మన జాతకాన్ని అనాలిసిస్ చేసేటప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఒక జాతకాన్ని ఇండివిజువల్గా చూడాలి.
ఉమ్ ఉమ్
అంటే ఒక అబ్బాయి జాతకాన్ని చూసి అబ్బాయి జాతకంలో marriage life, మ్యారిటల్ స్టేటస్ ఎలా ఉంటుంది, సంతానపరంగా ఇబ్బందులు ఉన్నాయా లేవా, సంతానపరంగా ఏ విధంగా ఉంది, ఫైనాన్షియల్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉన్నాయా లేదా అని ఇండివిజువల్గా ఆ జాతకాన్ని అనాలిసిస్ చేయాలి.
ఉమ్
అమ్మాయి జాతకాన్ని కూడా అనాలిసిస్ చేసిన తర్వాత రెండింటిని క్లబ్ చేయాలి. రెండు అంటే వివాహ పొంతన చూడాలి, రెండింటిని మ్యాచింగ్ చేయాలని అర్థం.
ఉమ్
మ్యాచింగ్ చేస్తే అప్పుడు మనకు తెలుస్తుంటుంది. అయితే ఈ లగ్న కుండల్ని ఒక జాతకాన్ని మనం ఒక ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని మనం వివాహంగా చూడాలి అని అంటే ఉదాహరణకి ఒక అబ్బాయి జాతకం తీసుకుందాం. ఆ అబ్బాయి జాతకాన్ని మనం వివాహపరంగా ఏ విధంగా ఉంది అని చూడటం అంటే ఏంటంటే రాశి చక్రాన్ని, భావచక్రాన్ని, నవాంశ చక్రాన్ని మూడు చూడాలి.
ఓకే.
అంటే నవాంశ చక్రాల్లో కూడా వైవాహిక జీవితం తెలిపేది. అంటే ఉదాహరణకి చాలామంది కూడా తెలియని విషయం ఏంటంటే రాశి చక్రం కంటే భావచక్రం పవర్ఫుల్, భావచక్రం కంటే నవాంశ చక్రం కూడా చూడాలి.
ఉమ్ ఉమ్
అంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, మెడికల్ టెర్మినాలజీలో చెప్తున్నాను, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్స్రే తీస్తాడు.
ఉమ్
ఆ ఎక్స్రేలో తెలియదు, కొద్ది కనపడి కనపడినట్టు ఉంటుంది డిసీజ్.
ఉమ్
బా ఎక్స్రేలో మనకు తేరట్లేదు, స్కానింగ్ చేద్దామంటాడు.
అవును, బాడీ స్కాన్ చేస్తారు.
స్కానింగ్ స్కానింగ్లో కొద్దిగా తెలుస్తుందని చెప్తారు. తర్వాత ఎంఆర్ఐ స్కాన్ చేస్తారు, సిటీ స్కాన్ అంటారు. అంటే సూక్ష్మాతి సూక్ష్మంగా పరిశీలన చేయటం అని అర్థం.
ఉమ్
అంటే ఇక్కడ పదహారు లగ్న కుండల్ని మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్తో డివైడ్ చేస్తారు ఇవన్నీ కూడా.
ఓకే.
రాశిచక్రం ఉందంటే రాశిచక్రంలో కొంత విషయం తెలుస్తుంది మనకి.
ఉమ్
తర్వాత నవాంశం అంటారు, అంటే తొమ్మిది డిగ్రీలు డివైడ్ చేయటం అని అర్థం.
అంటే నవాంశ చక్రం అంటారు. అలానే భావచక్రం అంటారు. అంటే డిగ్రీలో క్యాలిక్యులేషన్లో కరెక్ట్గా భావచక్రం అంటే ఏంటి అంటే మన డిగ్రీలో క్యాలిక్యులేషన్ చేసేటప్పుడు ఒక్క డిగ్రీ ఒక సెకండ్ కూడా ఒక గ్రహం అనేది ఇంకో రాశి నుంచి ఇంకో రాశికి వెళ్ళిపోతుంటుంది. దాన్ని భావమధ్యం అంటారు, భావ ప్రారంభం అంటారు. అక్కడ ఏదైతే ఈ రాశిచక్రం కానీ భావచక్రం కానీ నవాంశం కానీ మూడు కూడా పరిశీలన చేయాలి. చాలామంది రాశిచక్రాన్ని పరిశీలన చేసి నవాంశాన్ని పరిశీలన చేయరు. నవాంశం కూడా వైవాహిక జీవితాన్ని తెలిపేదే నవాంశం. నవ అంశము అంటే ఏమిటంటే వైవాహిక జీవితాన్ని, భార్యాభర్తల యొక్క బంధాన్ని తెలిపేది కూడా నవాంశ చక్రమే, కేవలం రాశిచక్రమే కాదు. ఆ మూడింటిని కూడా మనం భావచక్రాన్ని కూడా పరిశీలన చేయాలి. చాలామంది రాశిచక్రంతో ఎండ్ చేస్తుంటారు. నవాంశాన్ని కూడా చూడాలి. నవాంశాన్ని భావచక్రాన్ని చూసి నవాంశంలో కూడా రాశిచక్రం చూడాలంటే ఏ విధంగా చూడాలంటే జన్మలగ్నం నుంచి రెండు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్ని చూడాలి, అనాలిసిస్ చేయాలి ఏ విధంగా ఉంది. అలానే భావచక్రంలో కూడా రెండు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాలను చూడాలి. అలానే నవాంశంలో కూడా రెండు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాలు చూడాలి. ఇక్కడ రెండవ స్థానం అంటే ఏంటంటే కుటుంబ స్థానం. అంటే ఒక అమ్మాయి అబ్బాయి జీవితంలోకి వెళ్ళిందంటే అబ్బాయి తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళు, అబ్బాయి చెల్లెలు ఎలాంటిది, అబ్బాయి తమ్ముడు ఎలాంటి వాళ్ళు, కుటుంబ పరంగా వాళ్ళు ఎలా పెరిగారు, ఎలాంటి అట్మాస్ఫియర్లో ఉన్నారనేది తెలుస్తుంది వాళ్ళ యొక్క ఇంటి వాతావరణం. అలానే అబ్బాయి కూడా అమ్మాయిని చేసుకునేటప్పుడు వాళ్ళ యొక్క పేరెంట్స్ ఏంటి, వాళ్ళ యొక్క ప్రవర్తన ఏంది, క్యారెక్టర్ ఏంది అనాలిసిస్ చేయాలి అక్కడ. రెండో స్థానం ఏంటంటే కుటుంబ పరంగా ఉండే విషయాలు తెలుస్తుంది. కేవలం కుటుంబ పరంగా కాదు, ధన సంపాదన గురించి, కుటుంబంలో గౌరవ విలువలు, అలానే మనీ గురించి, కుటుంబంలో ఏ విధంగా ఉండాలి, ప్రవర్తించాలనేది పాయింట్ అనేది రెండవ స్థానం. అలానే ఏడవ స్థానం అంటాం మనం, సప్తమ స్థానం. ఏడవ స్థానం ఏంది, ఇద్దరి మధ్యలో బాండింగ్ ఉందా లేదా, అంటే భార్యాభర్తల మధ్యలో అనుకూలంగా ఉందా లేదా. చాలామంది పాపం ఆలోచన చేస్తుంటారు ఈ మధ్యకాలంలో, అబ్బాయి మంచిగా బాగా చదువుకున్నాడండి, ఐఐటీలో ఎంటెక్ చేశారండి, అమ్మాయి కూడా ఐఐటీలో బీటెక్ కాన్పూర్లో చేశారండి అని అంటారు.
అవును.
ఆ అమ్మాయి కూడా ఎంఎస్ చేసిందండి, ఎంబీబీఎస్ బ్రహ్మాండంగా గుంటూరు మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చేసిందండి, ఎంఎస్ కూడా న్యూఢిల్లీలో చేశారు, అబ్బాయి కూడా ఎంఎస్ చేశారండి, మంచి హార్ట్ స్పెషలిస్ట్ అండి అని చెప్తుంటారు. చదువుకి వివేకానికి సంబంధం లేదు. అది వరకు రోజుల్లో ఒక మాట అనేవాళ్ళు, చదువు లేనివాడి కంటే చదువుకున్నవాడు మంచి తెలివిగల్లోడు, చదువు లేనివాడు తెలివి తక్కువడని. దానికి సంబంధం లేదు.
అవును.
ఎంబీబీఎస్ వేరు, ఎంఎస్ వేరు, చదువు వేరు, ఎంటెక్ చేయటం వేరు, ఎంఎస్సి చేయటం వేరు. ఇది సబ్జెక్ట్.
అవును.
ఇది ఇదేంది ఇంటర్మీడియట్లో మ్యాథ్స్, ట్రిగ్నోమెట్రీ, క్యాలిక్యులస్, క్వాడ్రిజామెట్రీ, ఫిజిక్స్లో థర్మోడైనమిక్స్, లైటు, కెమె కెమిస్ట్రీలో ఆర్గానిక్ కెమిస్ట్రీ, ఇనార్గానిక్ కెమిస్ట్రీ, ఇవి కాదు.
అవును. హుహు.
ఇవి సబ్జెక్ట్ చదువుకొని మనం జీవితానికి డబ్బులు సంపాదించ చేయడానికి మార్గం ఇది.
హ్మ్.
ఇంకొక మార్గం ఏంటంటే తెలివితేటలు, అంటే brain maturity levels.
హ్మ్. హ్మ్.
Brain maturity levels అంటే ఏంది? జీవిత సత్యాన్ని తెలుసుకునేవి. ఇప్పుడు ఇక్కడ చదువుకునే వ్యక్తి ఉంటాడు, ఎంఎస్ చేసి ఉంటాడు, తీసుకెళ్లి తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో పడేస్తాడు.
హ్మ్. అవును.
అంటే వీడికి చదువు ఎందుకు అన్నట్టుగా. అంటే చదువుకున్నా కూడా వాడు చదువుకుంటాడు, కానీ దానిలో సబ్జెక్ట్ ఉంటుంది కానీ బయట బాహ్య ప్రపంచ నాలెడ్జ్ ఉండదు ఇక్కడ.
ఉండదు. అవును.
ఇక్కడ ఏమిటి, బాహ్య ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ కూడా అవసరమే.
హ్మ్.
కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా చాలా మూర్ఖంగా ప్రవర్తించే వ్యక్తులు కూడా ఉంటారు ఇక్కడ. అలానే ఇక్కడ సప్తమ స్థానం అనేది బాగా లేకపోతే ఎంత చదువుకున్న వాళ్ళైనా మూర్ఖంగా ప్రవర్తిస్తారు అక్కడ.
హ్మ్.
చదువు వేరు, బాహ్య ప్రపంచం వేరు. అర్థమైంది కదా మీకు?
అవును.
బాహ్య ప్రపంచం వేరు. అయ్యా వీళ్ళు చదువుకున్న ఆయన చాలా మంచివాడండి, చదువుకుంటే మంచివాడు అయ్యేడేం కాదు.
హుహు.
అతను పెరిగిన వాతావరణాన్ని బట్టి ఉంటుంది, అతని యొక్క క్యారెక్టర్ని బట్టి ఉంటుంది, అతని యొక్క బుద్ధిని బట్టి ఉంటుంది.
హ్మ్.
ఎనిమిదవ స్థానం వచ్చేటప్పటికల్లా భర్త యొక్క ఆయు ప్రమాణము భార్య యొక్క ఆయు ప్రమాణం మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
అంటే మొండితనము, పెంకితనము, మూర్ఖత్వము. ఈ మూర్ఖత్వానికి మొండితనానికి చదువుకు సంబంధం లేదు, రీసెర్చ్లో తెలిసింది.
అవును.
చదువుకున్నా వీడు మూర్ఖుడుగా ఉంటాడు, చదువు లేనివాడు మూర్ఖుడు ఉండొచ్చు. చదువుకున్నవాడు మంచిగా ఉండొచ్చు, చదువు లేనివాడు కూడా మంచిగా ఉండొచ్చు. అంటే ప్రాపంచిక జ్ఞానం తెలిసి ఉండాలి.
హ్మ్.
ఏది మంచి ఏది చెడు అనేది అనాలిసిస్ చేయాలి. అనాలిసిస్ చేసి మన చేతిలోనే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, మన వాళ్ళు అనాలిసిస్ చేయరు, టోటల్ ఫెయిల్ అవుతారు వీళ్ళు,
హుహు. అవును.
Total fail. చదువు ఏముంది, చదువు చదవటం కాదు, ఎగ్జామినేషన్ రాయటం కాదు, అది కూడా గొప్పదే. చదువు కూడా చాలా నెంబర్ వన్నే, చదువు కూడా చాలా చదువుకోవాలి. చదువుతో పాటు ఇది ఉందనుకోండి హండ్రెడ్ పర్సెంట్ మార్కులు పడినట్టు, ప్యూరిఫై.
హ్మ్.
అందువల్ల ఎనిమిదవ స్థానంలో కూడా మూర్ఖం లేకుండా ఆలోచన, చదువుకు చాలా గొప్పది. విద్య అనేది వివేకం నేర్పించాలంటాడు.
హ్మ్.
విద్యతో పాటు వివేకం కూడా రావాలి, కేవలం విద్యే కాదు. నేను ఎంటెక్ ఐఐటి చదివానండి, ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తున్నా, నెలకి రెండు లక్షలు కాదు.
హుహు.
చదువుకోవాలి, డబ్బు సంపాదించాలి, విద్య అవసరం, వివేకం కూడా అవసరమే, అన్నిటి కంప్లీట్ అవసరమే.
అవును.
ఎనిమిదవ స్థానం ఏంటంటే మూర్ఖత్వాన్ని పెంచుతుంది. అల్ల ఆయుష్కారకుడు అంటే అష్టమం ఏమిటంటే అష్టమ భావకారకుడు శని అంటారు, సప్తమ భావకారకుడు శుక్రుడు అంటాడు, ద్వితీయ భావకారకుడు గురువు అంటాడు.
అవును.
అంటే ఎనిమిదవ స్థానం కూడా బాగుండాలి, ఆరోగ్యవంతులు కావాలి, ఆరోగ్యపరంగా బాగుండాలి, మానసికంగా టెన్షన్ లేకుండా ఉండాలి.
హ్మ్.
పన్నెండవ స్థానం వచ్చేటప్పుడు ఇద్దరి మధ్యలో ప్రేమ.
హ్మ్.
ప్రేమ అంటే ఏంటి? భార్య ఒక మాట అన్నది, భర్త సర్దుబాటు చేసుకోవాలి.
హ్మ్.
భర్త ఒక మాట అన్నది, భార్య సర్దుబాటు చేసుకోవాలి. సర్దుబాటు చేస్తే పోయేదేముంది?
హ్మ్.
వాడెవడో సినిమాలో చెప్పినట్టుగా పోయేదేముంది అన్నట్టుగా అంటారు కదా, అలా పోయేదేముంది?
<chuckles> అవును.
ఒకవేళ భార్య అన్నది భర్త అంటే అన్న ఏమవుతుంది? నీ పరాయి వాళ్ళు కాదుగా, నీ భార్యగా అన్నది.
హుహు.
ఒకవేళ భర్త అన్నాడు, సర్దుబాటుతనం.
హ్మ్.
సర్దుబాటు చేసుకొని జీవితాన్ని ట్రైన్ లాగా వెళ్ళిపోతుండే ఆ లైఫ్ని, ఆ లైఫ్ని మలుచుకోవాలి. జీవితాన్ని స్టైల్గా మలుచుకోవాలంటే ఏంది, స్టైల్గా ఉండాలంటే ఏంటి, జాగ్రత్తగా ఇద్దరు అరమరికలు లేకుండా ఇద్దరు కూడా ఏకాభిప్రాయ సాధనతో ఉండి ప్రేమించుకోవాలి.
హ్మ్.
ప్రేమ అనేది డబ్బు పెట్టి కొనుక్కునే వస్తువు కాదు, ప్రేమించుకోవాలి. అంటే ఈ భావాల్ని రెండు ఏడు ఎనిమిది పన్నెండు భావాల్ని రాశిచక్రంలో, భావచక్రంలో, నవాంశంలో ఈ మూడిట్లో చూడాలి.
హ్మ్.
ఈ మూడిట్లో కూడా చూస్తే మనకి క్లారిటీగా తెలిసిపోతుంది ఏం చెయ్యాలి అంటే.
హ్మ్.
ఈ మూడు యొక్క దోషాలు ఏదన్నా ఉంటే దాన్ని పరిహారం చేసుకుని ముందుకు వెళ్ళాలి.
హ్మ్.
నేను ఇందాక చెప్పినట్టుగా కర్మ ఫలితం అనేది వదిలేయకుండా, భగవంతుని పడేయకుండా, చాలామంది కూడా కర్మ ఫలితం అని కావాలని పడేస్తున్నాడు కర్మ ఫలితం మీద.
హ్మ్. అవును.
వీడు పని చేయలేక కూడా ఎలా ఉండేది అలా జరుగుతుందండి అంటాడు ఒకడు. వాడు పని చేయకుండా ఎలా ఉండేది అలా జరుగుతుందండి గురువుగారండి అంటాడు.
హ్మ్.
మన ప్రయత్నం అనేది మనం చెయ్యాలి, ఫస్ట్ ప్రయత్నం చేయాలి.
చెయ్యాలి ఫస్ట్.
ప్రయత్నం చేస్తే భగవంతుడు ఆశీర్వచనం చేస్తుంటాడు.
హ్మ్.
మనం ప్రయత్నం ఒకటిసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు ప్రయత్నం చేయాలి. భగవంతుని ఆరాధన చేయాలి, మనం కృషి చేయాలి, సక్సెస్ అవుతుంది.
హ్మ్.
ఒకవేళ మనం చేసాం ప్రయత్నం, అది కాలేదు అనుకుందాం కాసేపు. ఒక ఎమ్మెల్యే కావాలని ఒక వ్యక్తి అనుకున్నాడు, ప్రయత్నం చేశాడు, కాలేదనుకుంటే మన జీవితానికి ఇంతే అనుకోవాలి, సర్దుబాటు చేసుకోవాలి చాలంతే.
హ్మ్.
మనకు వచ్చిన దాన్ని సంతృప్తి పడాలి అదే. అందువల్ల చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకుండా ఉంటాయమ్మా.
హ్మ్. నిజంగా గురుగారు చాలా చక్కగా వివరణ ఇచ్చారు. వాస్తవానికి మీరన్నట్టు అన్నిటినీ చూసుకోవాలి. ఒక్క చదువునే కాకుండా గుణగణాలను కూడా చూసుకోవాలి.
చూస్తుంది క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్.
చ అవును.
అంటే మనం ముందుకు వెళుతూ ఉంటే మన నీడ ముందుంటుంది, నీడ ఆ నీడను.
హ్మ్. హ్మ్. అది గురుగారు. అన్ని విషయాల్లోనూ కూడా ఇటువంటి చిన్న లోపాలు కూడా లేకుండా చూసుకొని జీవితాన్ని చక్కగా ముందుకు తీసుకెళ్లాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంతటి చక్కటి అద్భుతమైన విషయాలను మాకు కూడా అంత అద్భుతంగా చాలా ఓపికతో చెప్తున్నందుకు మీకు కూడా ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.